Hi friends, welcome to our channel Telugu Muchata. గతేడాది Telugu reality show Bigg Boss ఏడు సీజన్ తో మరింత మంచి క్రేజ్ ను సంపాదించుకున్న సీరియల్ నటి శోభ గురించి తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు సుపరిచితమే. అయితే అంతకు ముందు కార్తీక దీపం సీరియల్లో విలన్ పాత్రలో మౌనతగా ఆకట్టుకున్నారు. అలాగే ఒకటి రెండు సినిమాల్లో కూడా నటించి మెప్పించారు. అయితే సహనటుడు యశ్వంత్ రెడ్డితో త్వరలో వివాహం చేసుకోబోతున్న విషయం తెలిసిందే. గత నెలలో వీరిద్దరూ నిశ్చితార్థం కూడా జరుపుకున్నారు. కార్తీక దీపం సీరియల్లో యశ్వంత్, shobha shetty కలిసి నటించారు. అలా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే తొలుత వీళ్ళు స్నేహితులయ్యారు. ఆ తర్వాత ప్రేమలో పడ్డారు. బిగ్ బాస్ షోలోనే shobha shetty తన ప్రేమ విషయాన్ని బయటకొచ్చింది. రీసెంట్ గా ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. దీంతో పాటు కొత్త ఇంట్లో కూడా అడుగు పెట్టారు. ఇప్పుడు తనకు కాబోయే భర్త యశ్వంత్ పుట్టినరోజు సందర్భంగా లక్షలు విలువ చేసే కారును అతడికి బహుమతిగా ఇచ్చారు. బీస్ట్ ఎక్స్ యూవీ ఏడు వందల కారుని shobha shetty కొనుగోలు చేసిన ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అయితే ఈ కారు ధర పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మధ్యలో ఉంది. ఏదేమైనా పుట్టినరోజుకి ఈ రేంజ్ గిఫ్ట్ ఇస్తే ఇంకా పెళ్లికి shobha shetty ఇంకేం బహుమతి ఇస్తుందో అని ఫ్యాన్స్ ఆశ్చర్యపోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.